హాయ్ అండి, welcome to Shresh kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీ BesanLaddu. ఈ టిప్స్తో చెప్పిన కొలతల ప్రకారం చేస్తే ఫస్ట్ టైం చేసిన పర్ఫెక్ట్గా లడ్డూలు చేసేయచ్చు, అంత బాగా వస్తాయి. మరి లడ్డూలు ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని హాఫ్ కప్పు నెయ్యి తీసుకోండి. ఒక స్పూన్ వరకు వించి మిగతా నెయ్యి మొత్తం వేసేసుకోండి. ఈ నెయ్యిలోకి రెండు కప్పుల శనగపిండిని వేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టేసుకుని ఈ శనగపిండిని ఫ్రై చేసుకోండి. శనగపిండిని ఏమి జల్లించి తీసుకోలేదండి, బయట కొన్న శనగపిండే కొంచెం బరగ్గానే ఉంటుంది. అలా ఉంటేనే లడ్డూ టెక్చర్ అనేది బాగా వస్తుంది. శనగపిండి నెయ్యిలో వేయగానే ఇలా నెయ్యి మొత్తం పీల్చేసుకుని పొడి పొడిగా వచ్చేస్తుందండి. పదిహేను నుండి ఇరవై నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా గరిటతో పొడి పొడిగా చేస్తూ కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉంటేనే శనగపిండి బాగా వేగుతుంది. హడావిడిగా హై ఫ్లేమ్ పెట్టేసుకుని వేయించుకున్నామంటే శనగపిండి కలర్ మారిపోతుంది, కానీ టేస్ట్ ఏమీ అంతగా బాగుండదు. ఓపిక్గా టైం తీసుకుని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. స్వీట్ టేస్ట్ మొత్తం ఈ శనగపిండిని వేయించుకునే తీరులోనే ఉంటుందండి. చూపిస్తున్నట్టు శనగపిండిని ఉండలు కట్టనివ్వకుండా గరిటతో కలిపేసుకుంటూ వేయించుకోవాలి. పిండి ఎంత బాగా వేగుతుంది అన్నది మనకి ఎలా తెలుస్తుంది అంటే, పొడి పొడిగా ఉన్న ఈ శనగపిండి కొంచెం సేపటికి ఇలా ముద్దలా అవుతుంది. కాస్త వేగుతూ ఉండేటప్పటికి కొంచెం కొంచెంగా లూజ్గా మారుతూ ఉంటుంది. శనగపిండి పీల్చుకున్న నెయ్యిని కొంచెం కొంచెంగా రిలీజ్ చేసేస్తూ ఉంటుంది. మంచి స్మెల్ కూడా కమ్మటి వాసన వస్తూ ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు మనం పక్కకు పెట్టుకున్న ఆ కొంచెం నెయ్యిని కూడా ఇందులో వేసేసుకుని కలుపుకోవాలి. ఇలా పల్చగా అయిపోతుంది. శనగపిండిలోంచి నెయ్యి మొత్తం ఇలా బయటకు వచ్చేస్తుందండి. ఇలా పిండి జారుగా అయ్యే వరకు గరిటతో తిప్పుతూనే ఉండండి. కలుపుతూ ఉంటే మనకు అర్థమైపోతుంది. శనగపిండిలోండి వచ్చే ఆ కమ్మటి వాసన రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది ఇలా గోధుమ రంగులోకి కూడా వచ్చేస్తుంది కలర్ అనేది. కడాయి కొంచెం వేడిగానే ఉంటుంది కనుక కలర్ కూడా కాస్త చేంజ్ అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కూడా రెండు మూడు నిమిషాల పాటు గరిటతో తిప్పుతూనే ఉండాలి. అలా రెండు మూడు నిమిషాలు తిప్పేసిన తర్వాత చల్లారే వరకు అలాగే ఉంచండి. ఈలోపు ఒక కప్పు పంచదారను మిక్సీ జార్లో వేసేసుకుని కొంచెం బరగ్గా మిక్సీ పెట్టుకోండి. మెత్తని పౌడర్ కన్నా కొంచెం బరగ్గా ఉంటేనే లడ్డు కరెక్ట్గా వస్తుంది. ఒక కప్పు పంచదారకి ఒకటిన్నర కప్పు పంచదార పౌడర్ వస్తుంది. ఈ పౌడర్ను పక్కకు పెట్టేసుకుని శనగపిండిని చెక్ చేసుకుని చూసుకోవాలి. మనం వేలితో పట్టుకోగలిగేంత వేడి ఉండాలి. అంత వేడున్నప్పుడే పంచదార వేసుకుని కలుపుకోవాలండి. ఇలా కొంచెం కలర్ కూడా మారుతుంది, మంచి రంగులోకి వచ్చేస్తుంది. దీనిలోకి అర స్పూన్ యాలకుల పొడి, మిక్సీ పెట్టుకున్న పంచదార పొడి వేసుకోవాలి. ముందు గరిటతో కొంచెం సేపు కలిపేసుకుని తర్వాత చేత్తో మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి.
కొలతలన్నింటినీ ఒకటే గిన్నె కానీ గ్లాస్ కానీ ఇలా దేనితోనైనా సరే ఒకదానితోనే తీసుకోండి. ఒకదానితో కొలుచుకుని తీసుకుంటేనే రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. టేస్ట్ కూడా కరెక్ట్గా ఉంటుంది. స్వీట్ షాప్లో కొన్నట్టే చేత్తో బాగా మిక్స్ చేసుకున్నాక చిన్న చిన్న లడ్డూల్లా చేసుకోవాలి. ఈ కొలతలతో కనుక చేస్తే లడ్డు చాలా బాగా వస్తుంది. పిండిని వేయించుకునే తీరులోనే ఉంటుందండి. పిండిని బాగా వేయించుకుని పైన చెప్పినట్టు కొలతల ప్రకారం చేసుకుంటే ఫస్ట్ టైం చేసిన పర్ఫెక్ట్ లడ్డూలు వచ్చేస్తాయి. స్వీట్ షాప్లో కొన్న వాటిలాగానే ఉంటాయి. మీరు కూడా ఇలాగే లడ్డూలను ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.